కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
వస్త్ర పరిశ్రమ అనుబంధ కార్మికుల ఐక్యత! అనుబంధ కార్మికుల ఐక్యత! జిందాబాద్ CITU!
పరిష్కరించాలి నేతన్నల సమస్యలను. పోరాడదాం నేతన్నల సమస్యలు పరిష్కరించేంత వరకు. నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా? నేతన్నలతో చెలగాటమా? పవర్లూమ్ మార్జిన్ వైపని కార్మికుల కూలీ, పాలిస్టర్ కూలీకి తగ్గించిన పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన 10% యార సబ్సిడీని వెంటనే. జిందాబాద్ CITU. పోరాడదాం సమస్యలు పరిష్కరించేంత వరకు. వెంటనే పరిష్కరించాలి నేతన్నల సమస్యలను వెంటనే. నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నివారించాలి. ఆ నేతన్నల ఆత్మహత్యలను, నేతన్నల ఆత్మహత్యలను. జిందాబాద్ CITU.
పవర్లూమ్ వార్పిన్ వైపన్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నేతన్నల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నేతన్నలతో చెలగాటమా, నేతన్నలతో చెలగాటమా. వస్త్రాన్ని నేసేటువంటి నేతన్నల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మరి ఏదైతే నేతన్నల ఉపాధి కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి చీరల ఆర్డర్కి సంబంధించి ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన వైపని కార్మికులకు మెరుగైన వేతనాలు వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని, అదేవిధంగా ఇక్కడ 10% యారన్ సబ్సిడీ కార్మికులకు రావాల్సింది వెంటనే విడుదల చేయాలని, పాలిస్టర్ వస్త్రానికి కూలీ తగ్గించకుండా ఇవ్వాలని, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు CITU powerloom workers union, warpin workers union, వైపన్ workers union ఆ కమిటీల ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి నిరవధిక సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు సమ్మె మొదటి రోజులో భాగంగా సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ పనిచేస్తున్న నేతన్నలందరూ కూడా నేతన్న ముందు రోడ్డెక్కి నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే మరి గత ప్రభుత్వం సిరిసిల్ల నేతన్నల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఇక్కడ నేతన్న సమస్యలు పట్టించుకోలేదని చెప్పి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చింది. మరి ఇక్కడ వచ్చినట్టు తర్వాత ఇక్కడ చీరల ఆర్డర్ని ఇచ్చి మరి కార్మికుల కూలీని ఇప్పటి వరకు నిర్ణయించకుండా కార్మికుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా మేము ఈ సందర్భంగా ఈరోజు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సిరిసిల్లాకు వస్తున్నారు. ఇప్పటికైనా మంత్రి గారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కావచ్చు, ప్రభుత్వంతో మాట్లాడి ఏ ప్రభుత్వ ఆర్డర్ చీరల వస్త్రానికి కార్మికుల కూలీ మెరుగైన వేతనాలు వచ్చే విధంగా నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి అనేక సమస్యలతో సతమతం అవుతూ గత 15 నెలల కాలంగా సరైన ఉపాధి లేక 15 మంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరొక ఆత్మహత్య జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కార్మికులు ఉన్నటువంటి యారన్ సబ్సిడీ కావచ్చు, శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా వర్కర్ టు ఓనర్ పథకం కావచ్చు, ఇతర అన్ని సమస్యలను కూడా చర్చించి సమస్యలను పరిష్కరించాలి. ఇక్కడ చూస్తూ ఉంటే ప్రస్తుత పరిస్థితి చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి యజమానులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ సంఘాలు ప్రతినిధులతో మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం ప్రతిసారి సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ బాధలను తెలుసుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్క రోజు కూడా మరి కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి మరి కార్మికుల సమస్యలను తెలుసుకునే దిశగా ప్రభుత్వము అధికారులు పనిచేయడం లేదు. ఇప్పటికైనా ఆ విధానాలను మానుకొని మరి కార్మికుల సమస్యలను తెలుసుకొని వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక ఈ సమ్మె, ఈ డిమాండ్లు నెరవేరినంత వరకు కూడా కొనబడుతుంది. ఈ సమ్మెను, ఆందోళనను తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
పవర్లూమ్ కార్మికుల ఉపాధి గురించి మరి ఇక్కడ ప్రభుత్వ వస్త్ర మహిళా సంఘాలకు సంబంధించిన చీరలు ప్రవేశపెట్టింది. ఆ పథకానికి సంబంధించి మరి ప్రవేశపెట్టింది కానీ సంబంధించి కానీ కార్మికులకు సంబంధించిన వేతనాల గురించి విస్మరించడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి యజమానులకు సంబంధించిన వాళ్ళ గిట్టుబాటు ధర ఏదైతుందో వాళ్ళకు మాత్రమే మాట్లాడి కార్మికులకు సంబంధించిన విషయాలు ఏనాడు ఇప్పటి వరకు పరిష్కారం చేయలేదు. మరి కార్మికులకు మెరుగైన వేతనం వస్తేనే మరి కార్మికులు బతికే పరిస్థితి కాబట్టి కార్మికులు అనేక సమస్యలతో ఇక్కడ సతమతం అవుతున్నారు, ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇప్పటికే పని లేక సంవత్సర కాలం అవుతా ఉంది. 15 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఇక్కడ పవర్ సమస్య కూడా పెద్ద ఎత్తున ఉంది. దానివల్ల కూడా కార్మికులు ఉపాధి పోతా ఉన్నారు. ఈ అనేక సమస్యలు పరిష్కరించకుండా మరి కాలయాపన ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం, గత ప్రభుత్వంలో అయితే కార్మికులకు ఏ రకంగా అయితే యారన్ సబ్సిడీ 5 రూపాయల 25 పైసల కూలీ ఏ రకంగా మీటర్కి ఇచ్చిందో, అదేవిధంగా వార్పిన్ వైపన్ కార్మికులకు ఏ విధంగా అయితే ఇచ్చిందో వాళ్ళ కష్టం తగ్గట్టు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తాను. ఇక్కడ యజమానులు కూడా దుర్మార్గంగా వివరిస్తూ ఉన్నారు. వాళ్ళ ఒప్పందం ప్రకారం కూలీ ఇవ్వకుండా ఈ మాంద్యాన్ని, ఈ సంక్షోభాన్ని ఆసరా చేసుకొని కార్మికుల కూలీ కూడా దించడం జరుగుతూ ఉంది. అది ఈ సంవత్సరం కొనసాగుతుంది. కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే విధంగా ఈరోజు ఇక్కడ ఉన్న ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు, కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకొని మరి కార్మికులకు న్యాయం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున రేపు బైక్ ర్యాలీ కలెక్టర్ ఆఫీస్ వరకు నిర్వహిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.